వైఎస్ విజయమ్మ గారు ఇద్దరు పిల్లలు రాజకీయాలు ఉన్నారు కదా, ఇంతకు సపోర్టు జగన్ గారికా షర్మిల గారికా?
ఏ తల్లికైనా ఇద్దరు బిడ్డలు ఉండి అందులో ఒక బిడ్డ డౌన్ఫాల్లో ఉంటే ఆటోమేటిక్గా ఆ తల్లి ఆ బిడ్డ వైపు ఎక్కువ చూస్తుంది అనమాట. ఆ లెక్కైతే విజయమ్మ గారు వైఎస్ షర్మిల గారికి మద్దతు పలకాలి. ఒకవేళ అదే కనుక జరిగితే అదిగదిగో జగన్ గవర్నమెంట్ అంటే విజయమ్మకే పర్లేదని మన మీడియా ఒక రేంజ్లో ఊదరగొడుతూ ఉంటుంది. అందుకే ఆమె ఎవరికి మద్దతు ఇవ్వకుండా అలా సైలెంట్గా ఉండిపోయింది అనమాట.
పేదవాడికి ఇంటి దగ్గరికి పథకాలు, పేదవాడికి పింఛను, పేదవాడికి ఇల్లు ఇవ్వటం, ఈ మూడు పథకాలు ఆపింది ఎవరు? టీడీపీయా వైసీపీయా?
ఆంధ్రాలో ప్రతిపక్షాలకి పేదవాడు ఒక మంచి ఐటెం కింద మారిపోయాడు అనమాట. ఇప్పుడు నువ్వు అడుక్కు తింటూ ఉన్నావు, రేపు మా అధికారంలో రాగానే విమానాలు అలా తిరుగుతూ ఉంటావు, పంచపక్ష పర్వాలన్నీ నీకు అందుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు. ఓ పక్క వాడికి అందుతున్న సంక్షేమ పథకాన్ని కోర్టుల ద్వారాగా ఆపే కుట్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది గత ఐదేళ్ళుగా మనం చూస్తూనే ఉన్నాం అనమాట. దీన్ని ఆయన ఆపాడా ఈయన ఆపాడా అంటాం కంటే పేదవాడి కర్మ అని అనుకోవడం బెటర్.
బాబు గారు ప్రజాగళం యాత్రలో హైదరాబాద్ కట్టింది నేనే, ఎయిర్పోర్ట్ కట్టింది నేనే, ఆఖరికి IT తెచ్చింది నేనే అంటున్నాడు కదా, ఇంతకు ప్రజలు నమ్ముతారంటారా?
అంతలా కట్టిన హైదరాబాద్లో ఈరోజు తెలుగుదేశం పరిస్థితి చాలా చాలా దయనీయంగా ఉందన్నమాట. కొద్దోప బలంగా ఉందంటే అది ఆంధ్రాలోనే మాత్రమట. మరి బాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆంధ్రాలో ఏం కట్టాడు? ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్. అటని జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర మొత్తం స్థితిగతి మార్చేశాడని కాదు, మాట్లాడుకునే నిజం మాట్లాడుకోవాలి, లేదంటే మూసుకు కూర్చోవాలి.
మన బాబు గారు, పవన్ గారు జగన్ ఒక దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, ఆయన పాలన పోవాలని అంటున్నారు కదా, ఇంతకు ప్రజలు నమ్ముతారంటారా?
గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు ఇలాంటి ప్రచారం మీడియాలో వింటూనే ఉన్నాం. కానీ రేపు అధికారంలోకి వచ్చేవాళ్ళు ఈ దుర్మార్గ పాలన అంతమొందించి రామరాజ్యం తీసుకొస్తామని చెప్తారా? చెప్పరు. రేపు మేము అధికారంలోకి వస్తే పరిగెత్తిస్తాం, పిచ్చెక్కిస్తాం, పక్క స్టేట్ పరిగెత్తిస్తాం, జైల్లో వేస్తాం, ఇలాంటి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. మరి ఇది దుర్మార్గం కాదా? దీన్ని ఎవడు చర్చించడా?
జబర్దస్త్ యాక్టర్లు, సినిమా యాక్టర్లు పిఠాపురం వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేస్తున్నారు కదా, ఇంతకు పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా? లక్ష మెజార్టీ వస్తుందంటారా?
జబర్దస్త్ కమెడియన్లు చూసి, సినిమా యాక్టర్లను చూసి ఓట్లేసే రోజులు జమానా జమానా కాలంలో పోయినాయన్నమాట. ఇప్పుడు ఆంధ్ర ఓటర్లు చాలా తెలివి మీరిపోయారు. వీళ్ళు ఫైనల్గా ఆల్రెడీ ఈ పాటికి ఫిక్స్ అయిపోయారు అనమాట ఎవరికి ఓటు వేయాలనేది. దీన్ని ఎవరూ డిసైడ్ చేయలేరు. పవన్ గారు గెలుస్తారా లేదా అక్కడ ఉన్న వైసీపీ అభ్యర్థి గెలుస్తారా అనేది ఈ పాటికి ఆల్రెడీ ప్రజల మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి మార్చేది లేదు, పెట్టేది లేదు, జస్ట్ ఒక ప్రచారం మాత్రమే.